Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేస్తూ కేంద్రం సంచలన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యూజీసీ నెట్ పరీక్ష రద్దు, పరీక్షల్లో అవకతవకలు జరిగి ఉండొచ్చునన్న అనుమానాలతో రద్దు చేయడం జరిగింది. కేంద్ర విద్యాశాఖ ఆకస్మిక నిర్ణయం, సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐకి అప్పగింత, త్వరలో మళ్లీ పరీక్షను నిర్వహించనున్న ఎన్టీఏ, తేదీ తదితర వివరాలు త్వరలో వెల్లడి. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు చేపట్టిన నీట్ పరీక్షల్లో బయటపడిన అవకతవకల నీలి నీడలు యూజీసీ నెట్ పరీక్ష పైన పడ్డాయి. దీంతో మంగళవారం నిర్వహించిన యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేస్తున్నట్లు కేంద్ర విద్యాశాఖ బుధవారం అనూహ్య నిర్ణయం తీసుకుంది. గతానికి భిన్నంగా ఈసారి ఒక్క రోజులోనే ఆఫ్లైన్లో పెన్ పేపర్ OMR విధానంలో దేశవ్యాప్తంగా 317 నగరాలు, 1205 పట్టణాల్లో పరీక్షా కేంద్రాల్లో యూజీసీ నెట్ పరీక్ష మంగళవారం జరిగిన విషయం తెలిసిందే. త్వరలో మళ్లీ నెట్ పరీక్షను నిర్వహిస్తారని, త్వరలోనే సంబంధిత వివరాలు వెల్లడిస్తామని కేంద్ర విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు వెల్లడించారు. నెట్ పరీక్షా విధానంలో అత్యంత పారదర్శకత, సమగ్రత, గౌరవానికి ఎలాంటి భంగం వాటిల్లకూడదు. పరీక్షల్లో అక్రమాలు జరిగి ఉండొచ్చన్న విశ్వసనీయ సమాచారం మేరకు యూజీసీ నెట్ జూన్ 2024ను రద్దు చేస్తున్నాం అని ఆ అధికారి వివరించారు. ఈ ఏడాది నెట్ పరీక్షకు 11,21,225 మంది దరఖాస్తు చేసుకోగా, మంగళవారం పూర్తయిన ఈ పరీక్షను 9,08,580 మంది అభ్యర్థులు రాశారు. నెట్ పరీక్షలో అక్రమాలపై సమగ్ర దర్యాప్తు కోసం ఈ అంశాన్ని సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు ఎన్టీఏ తెలిపింది. నెట్ పరీక్షల్లో అక్రమాలు జరిగి ఉంటాయని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీకి ప్రభుత్వ సైబర్ నిఘా సంస్థల సమాచారం అందడంతో ఆ మేరకు పరీక్షను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. Indian Cyber Crime Coordination Centre I4C ఈ వివరాలను యూజీసీకి పంపింది. I4Cలోని National Cyber Crime Threat Analytics విభాగం సంబంధిత సమాచారాన్ని క్రోడీకరించి యూజీసీకి అందజేసింది. ఈ విభాగం దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ నేరాల దాడులపై సమాచారం ఇవ్వడంతో పాటు అప్రమత్తంగా ఉండాలని ముందస్తుగా హెచ్చరిస్తుంది. I4C అనేది కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తుంది. ఇది పరీక్షల సంబంధ వ్యవహారాలను చూస్తుంది. నీట్ను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీయే ఈ నెట్ పరీక్షను చేపట్టింది. యూజీసీ నెట్ ఎందుకు రాస్తారు? University Grants Commission National Eligibility Test UGC NET పరీక్షలో ఉత్తీర్ణులైన సైన్స్ సబ్జెక్టులో పరిశోధనకు అవకాశం లభిస్తుంది. పరిశోధన వైపు వెళ్ళొచ్చు, లేదంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా బోధనా రంగం వైపు వెళ్ళొచ్చు. దేశంలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, ఐఐటి, ట్రిపుల్ IT కాలేజీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరొచ్చు. శాస్త్రీయ పారిశ్రామిక పరిశోధన మండలి ఆధ్వర్యంలో నడిచే ప్రయోగ పరిశోధనల్లో జూనియర్ రీసెర్చ్ ఫెలోగా చేరొచ్చు. జూనియర్ రీసెర్చ్ ఫెలోగా, ఆ తర్వాత సీనియర్ రీసెర్చ్ ఫెలోగా అవకాశం లభిస్తుంది. ఇలా శాస్త్రవేత్తగా ఎదగొచ్చు. పిహెచ్డి చేసేందుకు అర్హత లభిస్తుంది. ప్రభుత్వ రంగ ONGC వంటి సంస్థల్లోనూ ఉద్యోగాలు పొందొచ్చు. నెట్కు క్వాలిఫై అయిన వారికి విదేశాల్లోనూ చక్కటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. నెట్ పరీక్షను ఏటా 2 సార్లు నిర్వహిస్తారు. 80కి పైగా సబ్జెక్టులో పరీక్ష రాసుకోవచ్చు. మరి అటువంటి యూజీసీ నెట్ పరీక్షను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఇక పార్ట్ టైం టీచర్ల భర్తీకి నేడు డెమో. కర్నూలు, నంద్యాల జిల్లాల్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో పార్ట్ టైం టీచర్ల భర్తీకి సంబంధించి ఈ నెల 20వ తేదీన డెమో నిర్వహిస్తున్నట్లు APSWREIS జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ I Sridevi బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ పోస్టుల భర్తీకి ఇప్పటికే అర్హులైన టెట్, బిఎడ్, పీజీ సంబంధిత మెథడాలజీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరించినట్లు తెలిపారు. డిసిఓ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్థానిక దిన్నెదేవరపాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో ఉదయం 8 గంటల నుంచి డెమో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాడు నేడు పేరు మార్చడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అమలు చేస్తున్న నాడు నేడు కార్యక్రమం పేరును ప్రభుత్వం మార్చింది. ఇక నుంచి దీన్ని స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ గా పిలవనున్నారు. అన్ని పాఠశాలల్లోనూ ఏడాదిలోపు మౌలిక సదుపాయాలు కల్పించాలని మంత్రి నారా లోకేష్ ఇటీవల అధికారులను ఆదేశించారు. 818 పాఠశాలల్లో వొకేషనల్ అమలుకు మార్గదర్శకాలు. రాష్ట్రంలోని 818 ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ కోర్స్ అమలుకు ఆదేశాలు జారీ చేస్తూ సమగ్ర శిక్ష SPD మార్గదర్శకాలను విడుదల చేశారు. 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం వరకు అందుబాటులోకి తీసుకువచ్చారు. విద్యార్థుల్లో వృత్తి కోర్సుల నైపుణ్యాన్ని పెంపొందించడమే లక్ష్యంగా దీనిని అమల్లోకి తీసుకువచ్చినట్లు SPD పేర్కొన్నారు. ఎంపికైన 818 పాఠశాలల జాబితాను అమలు చేయడానికి పాటించవలసిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకే తల్లికి వందనం అనేది అమలు చేయాలని ఇక్కడ కోరుతూ ఉన్నారు. అలాగే 117 జీవో రద్దు చేయాలి అంటూ ఎస్టీయూ డిమాండ్. తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మాత్రమే పరిమితం చేయాలని, ప్రభుత్వ పాఠశాలలను బలోపేతానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకరించాలని ఎస్టీయూ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఎస్టీయూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశాల సంఖ్య గణనీయంగా పెరుగుదలకు నూతన ప్రభుత్వం సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ప్రాథమిక విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా మారిన జీవో 117ను రద్దు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జీవో నంబర్ 117ను రద్దు చేసి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను యథాతథంగా కొనసాగిస్తామని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీకి అనుగుణంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు విలీనం రద్దు చేయాలని అన్నారు. 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలను పాత పద్ధతిలో కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కొన్ని అనాలోచిత నిర్ణయాల వలన గత 2 ఏళ్లలో 8 లక్షల మందికి పైగా విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లారని వివరించారు. ఉన్నత పాఠశాలలు 6 నుంచి 10వ తరగతి వరకు, +2 వరకు ఉండేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంతో పాటు సమాంతరంగా తెలుగు, ఉర్దూ మాధ్యమాలను కొనసాగించాలని కోరారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలను గుర్తించి తరగతికి ఒక ఉపాధ్యాయుని నియమించాలని, విద్యార్థుల సంఖ్యతో నిమిత్తం లేకుండా ప్రతి పాఠశాలలో కనీసం ఇద్దరు ఉపాధ్యాయులు కొనసాగేటట్లు చర్యలు తీసుకోవాలని అన్నారు. మెగా డిఎస్సిపై ముఖ్యమంత్రి తొలి సంతకం చేయడం హర్షించదగ్గ విషయమని, వీలైనంత త్వరగా నియామకాలు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేసి కొత్తగా నియామకం అయ్యే ఉపాధ్యాయులకు పూర్తి వేతనం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఉపాధ్యాయులను బోధనేతర పనులకు దూరం చేసి బోధనకు మాత్రమే పరిమితం చేయాలని, అనవసర యాప్లన్నింటినీ రద్దు చేయాలని పేర్కొన్నారు. విద్యారంగ సమస్యలపై ఉపాధ్యాయ సంఘాలతో చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయాలని విద్యాశాఖ మంత్రిని కోరారు. మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపై మరి ముఖ్యమంత్రి చేయడం ఇక్కడ హర్షించదగ్గ విషయమని, అలాగే వీలైనంత త్వరగా నియామకాలు చేపట్టి మరి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్రెంటిస్ విధానాన్ని కూడా రద్దు చేసి మరి కొత్తగా నియామకమయ్యేటటువంటి ఉపాధ్యాయులకు పూర్తి వేతనం చెల్లించాలి అంటూ ఇక్కడ మరి కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ధృవీకరణ పత్రాలు సచివాలయాలు మరియు మీ సేవా కేంద్రాల ద్వారా జారీ చేయడానికి మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ ఆదేశాలు ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ ఇక్కడ పేర్కొనడాన్ని కూడా మనం గమనిస్తున్నాం. కార్యదర్శులు, హెచ్ఓడీలకు ప్రభుత్వం హెచ్చరిక. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. గ్రామ మరియు వార్డ్ సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో ధృవీకరణ పత్రాల జారీకి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలకు సంబంధించి లోగోలు, సర్టిఫికెట్ల జారీ చేసే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. పాస్ పుస్తకాలు, ధృవీకరణ పత్రాలు, ఇతర పత్రాల్లో ఎలాంటి ఫోటోలు, రంగులు, రాజకీయ పార్టీ జెండాలు ఉండేందుకు వీల్లేదని ఆదేశిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. 2019-24 మధ్య అమలు చేసిన కొన్ని పథకాలకు పేర్లు మార్చామని ఆ మేరకు ఆదేశాలు ఇచ్చినట్లు ప్రభుత్వం వెల్లడించింది. గత వైసీపీ ప్రభుత్వంలో పథకాలకు ఉన్న పేర్లను తక్షణం తొలగించాలని సూచించింది. కొత్త పేర్లు ఖరారు చేసేంత వరకు సదరు పథకాల జెనరిక్ పేర్లను కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. పార్టీ రంగులతో, జెండాలతో ఉండే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లు, పాస్ పుస్తకాలు, లబ్ధిదారుల పుస్తకాలు, ధృవీకరణ పత్రాలను నిలిపివేయాల్సిందిగా ఆదేశించింది. ధృవీకరణ పత్రాలు, పాస్ పుస్తకాలు, ఇతర పత్రాలు జారీ చేయాల్సిన నమూనాలను కూడా జతపరుస్తూ ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఈ ఆదేశాల్లో ఎలాంటి మార్పులు జరిగినా తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించింది. ఈ మేరకు కార్యదర్శులు, హెచ్ఓడీలు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది.
ఇక ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా స్టూడెంట్ కిట్లు అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బాలికలకు మళ్లీ సైకిళ్లు, విద్యాశాఖలో నూతనోత్తేజానికి నాంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరేటటువంటి విద్యార్థులకు ఉచితంగా మరి పాఠ్య పుస్తకాలు, దాంతోపాటు నోట్బుక్స్, బ్యాగ్, యూనిఫామ్ అనేవి ఇవ్వబోతున్నారు. గతంలో అయితే ఆంధ్రప్రదేశ్లో 1 నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులకు మాత్రమే మరి ఈ స్టూడెంట్ కిట్ అనేది ఇచ్చేవారు. మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా విస్తరించడాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఉచిత text books, notebooks, bag అనేది ఇవ్వబోతున్నారు. దాంతోపాటు మరి సైకిల్స్ కూడా ఇవ్వాలి అనే నిర్ణయాన్ని, బాలికలకు మాత్రమే సైకిళ్ళు కూడా ఇవ్వాలి అనే నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకున్నట్టు మనకి ఇక్కడ సమాచారం తెలుస్తోంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.